ఎస్ ట్రేడర్స్, నిఫ్టీలో ఒకసారి లైవ్ అనాలిసిస్ చూద్దాం మన ఫిబొనాసి టూల్ ద్వారా. అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఏమంటే, ఫిబొనాసి టూల్ నుంచి లెవెల్ తీసుకుంటున్నాం కరెక్టే, కానీ అది ఏ విధంగా డ్రా చేయాలి, ఎలా ఎంట్రీ కావాలి, డే వైజ్లో ఎలా తీసుకోవాలనేది అడుగుతున్నారు. ఒకసారి చూడండి, మనం మంత్ మొత్తానికి చూడాలంటే లాస్ట్ వీక్కి చూడాలి. ఇప్పుడు నవంబర్ జరుగుతుంది కదా, నవంబర్ లాస్ట్ ఎండింగ్కి వచ్చింది. లాస్ట్ ఇప్పుడు ఈ లాస్ట్ ఎండింగ్ వరకు పైకి వెళ్తుందా కిందికి వెళ్తుందా, ఎండింగ్ ఎండింగ్లో ఎట్లా మూవ్ అవుతుంది అనేది ఒకసారి విశ్లేషణ చూద్దాం. అయితే ఈ మన్ నవంబర్ మొత్తానికి మనం ముందు తీసుకోవాలంటే లాస్ట్ వీక్కి హై టూలోకి మనం లాస్ట్ టైం తీసుకున్న ఒక వీడియో ఉంది, అది కూడా చూడండి. నేను ఇప్పుడు ప్రజెంట్ లో టు హై చేస్తున్నాను, కిందికి వస్తాయి. ఇది మనకు సపోర్ట్ అవుతుంది, డౌన్ నుంచి సపోర్ట్ అయింది, పైకి వెళ్ళింది. ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు అంటే మనకి నవంబర్ స్టార్టింగ్ నుంచి, నవంబర్ స్టార్టింగ్ ఏం జరిగింది, ఇక్కడ నుంచి స్టార్టింగు, ఈ వీక్ నుంచి స్టార్టింగ్ కనుక ఇక్కడ కిందికి వచ్చింది, ఇక్కడ సపోర్ట్ తీసుకుంది మన ఫిబొనాసి సపోర్టు. ఎగ్జాక్ట్గా థర్డ్ వీక్ నుంచి సెకండ్ వీక్ నుంచి అప్ సైడ్ వెళ్ళింది. అప్ సైడ్ వెళ్ళింది కానీ మరి ఎంతవరకు వెళ్తుంది, ఇది గోల్డెన్ రేష్ రేషియో మనకు బ్రేక్ అవుతుందా కాదా అని ఒక వీడియో పెట్టుకున్నాము, బ్రేక్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వీక్ లెవెల్ ఎక్కడ ఉంది, ఇక్కడ హై ఉంది, month high month high level అవుతుంది ఇది ఫిబొనాసి ప్రకారం. ఇప్పుడు డౌన్ సైడ్ది తీసేస్తున్నాను నేను, అప్ సైడ్ది ఇది ఇది కూడా తీసేస్తున్నాను. ఎలా వేస్తానో ఒకసారి చూడండి. ఫిబొనాసి నుంచి ఎందాకనేమో డౌన్ టు హై వేసాను కదా, ఇప్పుడు హై టు లో వేసాను. ఓకే, లో వేస్తే అప్ సైడ్ లెవెల్స్ వస్తాయి అనమాట. ఎందాక వేసిందేమో ఇది లో టు హై వేసినప్పుడు రివర్సల్గా డౌన్ సైడ్ లెవెల్స్ వచ్చాయి. ఇప్పుడు హై టు లో వేసాను కనుక అప్ సైడ్ లెవెల్స్ వస్తాయి. ఓకే, ఇది గమనించండి ఒకసారి. రెండు రకాలుగా వేసుకోవాలన్నమాట. మన up side down side levels మనకి ఇంపార్టెంట్ కదా. అదే రకంగా ఇప్పుడు మంత్ మొత్తానికి మనం లెవెల్స్ వేసుకున్నాము. ఆల్రెడీ డౌన్ సైడ్ అయిపోయింది. ఎక్కడైతే మనకు సపోర్ట్ తీసుకుందో అక్కడి నుంచి సపోర్ట్ లెవెల్ ఉందో అక్కడి నుంచి కిందికి వచ్చి పైకి వచ్చేసింది. ఇది సపోర్ట్ లెవెల్, ఈ సపోర్ట్ లెవెల్ నుంచి ఎగ్జాక్ట్గా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనకు ఈ మంత్ హై ఈ ఏదైతే ఈ బ్లాక్ లైన్ ఉందో ఈ బ్లాక్ లైన్ బ్రేక్ అయితేనే మనకు అప్ సైడ్. కానీ ఇక్కడ వీక్ ఎండింగ్లో ఏం జరిగిందంటే ఇక్కడ రిజెక్షన్ వచ్చింది క్లియర్గా. ఇది తీసేస్తున్నాను చూడండి ప్రజెంట్. ఓకే, ఇది మంత్ వీక్లీ ఎండింగ్, ఈ వీక్లీ క్యాండిల్ కనుక ఈ వీక్లీలో మనకు రిజెక్షన్ వచ్చింది, ఈ ఈ ఏదైతే మంత్ హై లైన్ ఉందో. ఓకే, ఇది బ్రేక్ అయితేనే మనకు నెక్స్ట్ సపోర్ట్ ఇక్కడ ఉందన్నమాట. అంటే డౌన్ సైడ్ రావడానికి, మళ్ళీ డౌన్ సైడ్ రావడానికి ఇది మనకు రెసిస్టెన్స్ అవుతుంది అంతే కదా. ఇది మనకి అప్ సైడ్ రావడానికి సపోర్ట్ అయింది, ఇది డౌన్ సైడ్ రావడానికి సపోర్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఈ వీక్లీలో ఏం జరుగుతుంది, ఒకవేళ కనుక ఈ లైన్ కనుక క్రాస్ చేసి మనకు రేపటి నుంచి పైకి వెళ్తుంది అంటే ఈ ఒక్కరోజు మే వెయిట్ చేసి ఈ ఒక్కోసారి ఒక్కోసారి ఏం చేస్తుందంటే డేలో రెడ్ క్యాండిల్ పడ్డ తర్వాత ఆ రెడ్ క్యాండిల్ పైనుంచి మనకు చాలా స్పీడ్గా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు ఇది రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఆ తర్వాత మనం వీక్లీ క్యాండిల్లో చూస్తే అప్పుడు మనకు వీక్లీ క్యాండిల్ మనకు గ్రీన్ క్యాండిల్లో కనపడుతుంది, ఇది బ్రేక్ అయినట్టుగా, ఈ లైన్ బ్రేక్ అయినట్టుగా. కానీ అంతకు ముందే ఈ ప్రీవియస్ వీక్ ఏమైందంటే రిజెక్షన్ వచ్చింది క్లియర్గా. ఇప్పుడు డేలోకి వెళ్దాం మనం. ఓకే, రిజెక్షన్ వచ్చింది కనుక మనకి ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూడండి. ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే అప్ సైడ్ క్యాండిల్ బ్రేక్ అయ్యి ఆ తర్వాత డౌన్ సైడ్ క్యాండిల్ మనకు డౌన్ సైడ్ బ్రేక్ ఇచ్చింది. ఈ లైన్ కింద క్లోజ్ అయింది చూడండి. ఇది ఇది ఓపెనింగ్ క్యాండిల్ ఇది కదా, ఓపెనింగ్ ఇక్కడ ఉంది లైన్ పైన, కింద మనకి క్లోజింగ్ ప్రైస్ ఉంది కనుక మనకు కొంత కిందనే ఉండే ఛాన్స్ ఉంది. ఈ వీక్ కూడా కింద ఉండే ఛాన్స్ ఉన్నా కూడా రేపు ఒకవేళ ఈరోజు మండే ఒకవేళ గ్రీన్ క్యాండిల్ రివర్స్లో కానీ పడితే కింద విక్కు వదిలి ఒకవేళ అప్ సైడ్ క్యాండిల్ పడితే మాత్రం అప్పుడు ఈ క్యాండిల్ లాగా, ఈ క్యాండిల్ ఉంది కదా, ఈ క్యాండిల్ టైపు పైన విక్కు తక్కువగా ఉండి కింద విక్కు ఎక్కువగా ఉండి ఇక్కడ ఏమైనా పడితే ఆ తర్వాత రేపటి నుంచి కావచ్చు అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మొత్తానికి ఇది బ్రేక్ కావాలన్నమాట. ఈ లైన్ బ్రేక్ అయితేనే మళ్ళీ అప్ సైడ్ ఛాన్స్ ఉంటుంది పైకి వెళ్ళడానికి. ఓకే, అది గమనించండి. ఈ ఈ లాస్ట్ వీక్ కదా, ఇప్పుడు ఇంకా నవంబర్ లాస్ట్ వీక్, ఇది నవంబర్ లాస్ట్ వీక్ ఇక్కడ వరకు లాస్ట్ వీక్ ఉంది. ఎక్స్పైరీ కూడా ఉంటుంది, రేపే expiry last month last expiry ఎప్పుడుంది? ఫ్రైడే, రేపు. ఓకే, రేపే expiry last month last expiry రేపు ఉంది. కనుక ఏం జరిగే ఛాన్స్ ఉంటుందంటే ఈరోజు రేపు ఒకవేళ ఇక్కడ కన్సల్టేషన్ అయినా Wednesday Wednesday Thursday Friday రోజు మాత్రం అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ పై మార్కెట్ పైకి వెళ్ళాలి అనుకుంటే ఈ రెండు రోజులు మాత్రం ఇక్కడ కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదంటే రేపు ఎక్స్పైరీ ఉంది కనుక ఎక్స్పైరీ రోజు ఒకవేళ మూవ్ స్పీడ్గా ఇస్తే మాత్రం అప్ సైడ్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఈ రోజే గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి డైరెక్ట్గా ఇక్కడ గ్యాప్ ఈ క్యాండిల్ పైన గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి రిజెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ మంత్ మళ్ళీ నెక్స్ట్ ఫస్ట్ వీకు కొంచెం కిందికి వచ్చినట్టు చేసి మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట. అంటే మొత్తానికి మార్కెట్ ఏం చేస్తుందంటే మన సైకాలజీని రివర్స్ చేస్తుంది అనమాట. అది పైకి వెళ్ళాలి అనుకుంటే మన మైండ్ని కిందికి తోసేసి అది పైకి వెళ్తుంది. ఒకవేళ కిందికి వెళ్ళాలనుకుంటే మన మైండ్ని పైకి వెళ్తున్నట్టు చూపించి కిందికి వచ్చేస్తుంది. మొత్తానికి రివర్స్గా ఆలోచించడమే మార్కెట్ ఉద్దేశం ఉంటుంది ఖచ్చితంగా. అది గమనించండి. మీరు ఎక్కడ చూసుకున్నా క్యాండిల్స్ అర్థమవుతాయి. ఆ రోజు జరిగే మార్కెట్ పరిస్థితిని బట్టి మనం పైకి వెళ్తుందనే మార్కెట్లో ఆ రోజు కిందికి వస్తుంది, కిందికి వెళ్తుందనే మార్కెట్లో ఆ రోజు పైకి వెళ్తూ ఉంటారు అనమాట. అదే రకంగా ఇప్పుడు ఈ వీక్ ఏం జరగబోతుందో ఒకసారి గుర్తు చూసుకుందాము. ఈ లైన్స్ ఇట్లనే ఉంచ ఉంచండి. ఇవి మంత్లీ లెవెల్స్ లైన్స్. ఓకే, ఇప్పుడు మనకు నెక్స్ట్ వీక్ లెవెల్స్ లైన్స్ అంటే ఈ మంత్ లాస్ట్ వీక్ లెవెల్స్ ఏం జరుగుతాయో చూద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రైడేకి, ఇప్పుడు ఇది ఫ్రైడే, ఈ లాస్ట్ ఫ్రైడే ఉంది కదా, ఈ లాస్ట్ ఫ్రైడేకి ఐ టూలోనే వేస్తున్నాను నేను. ఇది కొంచెం థిక్ థిక్ తగ్గించాను. ఇవి మాత్రం బోల్డ్లో ఉంటాయి. ఈ వీక్ మాత్రం కొంచెం థిన్గా చేసుకుందాము, కొంచెం థిన్. ఓకే, ఇప్పుడు ఫ్రైడేకి హై టూలో లో టు హై తీసుకుంటున్నాను, గమనించండి ఒకసారి. ఇది మనకు నెక్స్ట్ వీక్ లెవెల్స్, ఈ వీక్ లెవెల్స్. ఇంకా టోటల్గా కన్ఫ్యూజన్ లేకుండా ఈ వీక్ లెవెల్స్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు బౌన్స్ అవుతుంది అనేది మనకి క్లియర్ అనమాట. ఇంకా ఇప్పుడు కిందికి వస్తే ఇక్కడ వరకు రావాలి, Twenty five nine seven three వరకు వచ్చింది, టచ్ చేసి పైకి వెళ్తేనేమో ఒకవేళ క్యాండిల్ కిందికి వస్తే ఇక్కడ మనకి రిజెక్షన్ పాయింట్ అనమాట. ఇది మనకి సపోర్ట్ పాయింట్ అనమాట. ఇక్కడ నుంచి పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఇక్కడ రెడ్ క్యాండిల్స్ పడ్డా కూడా అంతలోపు ఇక్కడ నుంచి పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఆ తర్వాత అప్ సైడ్ నుంచి ఈ క్యాండిల్ పైన ఈరోజు ఈ క్యాండిల్ పైన ఒకవేళ క్లోజ్ అయినా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి డౌన్ సైడ్ చూసే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ ఇది బ్రేక్ అయ్యి పైన బ్రేక్ అయ్యి పైకి వెళ్తుందంటే మళ్ళీ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఇక్కడ ఉంటుంది. అది క్యాండిల్ పడే తీరును ఉంటుంది. అన్నీ గమనించాలన్నమాట మనం. క్యాండిల్ ఒకవేళ రిజెక్షన్ ఈ బోల్డ్ లైన్ కాంచెల్ రిజెక్షన్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఆ వీక్ మొత్తం కిందికి చూడొచ్చు. మళ్ళీ ఎంతవరకు చూడొచ్చు అంటే మళ్ళీ ఇక్కడ ఇది ఉంది కదా ఈ డార్క్ లైను, ఎందుకు ఇక్కడ రిజెక్షన్ వస్తే ఈ డార్క్ లైన్నే మళ్ళీ కాన్సెప్ట్ తీసుకోవాలి. ఒకవేళ ఈ థిన్ లైన్స్ ప్రకారం మనకు ఏమైనా రిజెక్షన్ ఇక్కడ రిజెక్షన్ వస్తే మాత్రం మళ్ళీ ఈ లైన్స్ చూసుకోవాలి. మొత్తానికి వీక్ని వీక్ లెవెల్గా చూసుకోవాలి, మంత్ని మంత్ లెవెల్గా చూసుకోవాలన్నమాట. ఒకవేళ ఈ వీక్ లెవెల్స్ దగ్గరనే రిజెక్షన్ వచ్చిందంటే మాత్రం మళ్ళీ ఈ నెక్స్ట్ లెవెల్ దగ్గర మాత్రమే మనం చూసుకోవాలి. మనం ప్రతిరోజు చూస్తున్నాం కదా మన మార్కెట్ మనం ఎట్లా మూవ్ అవుతుంది అనేది మన లెవెల్స్ ప్రకారం, మనం తీసుకున్న లెవెల్స్ ప్రకారం ఎగ్జాక్ట్గా మన లెవెల్ బ్రేక్ అయిందంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అక్కడే రిజెక్షన్ వస్తే మళ్ళీ నెక్స్ట్ లెవెల్ డౌన్ లెవెల్ని టచ్ చేసి పైకి వెళ్తుంది. మీరు బ్యాక్ టెస్ట్ చేసుకోండి కావాలంటే. ఫ్రైడేకి ప్రతి ఫ్రైడేకి ఐ టూలో లో టు హై ఫిబొనాచి వేయండి. వేస్తే మీకు ఖచ్చితంగా సపోర్ట్ లెవెల్స్, రెసిస్టెన్స్ లెవెల్స్ దొరుకుతాయి. ఇదే రకంగా ప్రతి వీక్కి ప్రతి మంత్కి వేసుకోవచ్చు. ఇదే రకంగా ప్రతి ఇయర్లీ కూడా వేసుకోవచ్చు. ఇయర్లీ వైజ్ మనం పెట్టుకున్నాం ఒక వీడియో, అది కూడా చూడండి ఒకసారి, అర్థమవుతుంది. ఇయర్లీ వైజ్ వేయాలంటే మంత్కి లాస్ట్ ఇయర్లో లాస్ట్ మంత్కి వేసుకోవాలి. ఒకసారి అది కూడా చూడండి. ఇప్పుడు డిసెంబర్ డిసెంబర్కి ఐ టూలో ఇది ఉంది కదా, ఇది తీసుకోండి. ఇక్కడ దీన్ని ఫోర్త్ పెట్టుకుంటున్నాను, ఒకసారి చూడండి. మనకి ఎగ్జాక్ట్గా ఏం చేసిందంటే ఇక్కడ ఇది ఈ సపోర్ట్ని బ్రేక్ చేసింది. బ్రేక్ చేసిందంటే నెక్స్ట్ లెవెల్ ఇక్కడ వరకు వెళ్ళాలి. Twenty seven one one six వరకు మనకు నెక్స్ట్ టార్గెట్ ఉంటుంది. ఒకవేళ ఈ మంత్లో లేకపోయినా లే నెక్స్ట్ మంత్లో అయినా, ఎందుకంటే ఈ ఇయర్ డిసెంబర్ ఉంది, ఇంకా డిసెంబర్ వరకైనా కూడా twenty seven one one six వరకు వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలి అది? ఈ మంత్ క్యాండిల్ కూడా గ్రీన్లో ఉంటే. అప్పుడు గ్రీన్లో ఉంటే అంటే ఎప్పుడు ఎక్కడ ఉండాలి? ఈ ప్రీవియస్ అక్టోబర్ పైన ఒకవేళ రేపు ఈ మంత్ లోపు క్లోజ్ ఇస్తే, నవంబర్ లోపు క్లోజ్ ఇస్తే ఖచ్చితంగా గ్రీన్ క్యాండిల్ నెక్స్ట్ మంత్ చాలా స్ట్రాంగ్గా పడే అవకాశం ఉంటుంది అనేది అర్థం. అదే రకంగా చూడండి, ఆలోచించండి, మీరు కూడా ప్రయత్నం చేయండి. ఈ ఫిబొనాసి కాన్సెప్ట్ టూల్ తోటి చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీ అంటే ఈజీగా ఉంటుంది. మనం అంటే ఎక్కువ స్ట్రెయిన్ లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. మనం ఎట్లా మూవ్ అవ్వాలి అప్ సైడ్ డౌన్ సైడ్ అనేది. ఓకే, అలాగే మన ఛానల్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి చాలా సింపుల్గా ఉండేటట్టు బిగినర్స్ కోసం. ఇటువంటి ఛానల్ని మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ని Subscribe చేయండి, ఒక లైక్ చేయండి ఖచ్చితంగా వీడియోకి. Okay, thank you.